426వ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గురజాల పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో రెండవ రోజు జూనియర్ విభాగాన్ని ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.
వెనక్కి రా. సందీప్ వెనక్కి రా కొంచెం.
జూనియర్ విభాగంలో 12 జతల వారు పేరు నమోదు చేసుకున్నారు.
నీ మట్టి ఉంది అన్న.
లైవ్ ఆన్ చేయి.
ఈ 12 జతల వారికి కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీస్తున్నామండి. మొత్తం 12 జతలకు పేరు నమోదు చేసుకున్నాం. మొదటి సీట్ ఎవరికి వస్తే ఏ టైము?
10.
10:30 మొదటి సీటు ఎవరికైనా వచ్చినా వారు కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఖచ్చితంగా ఆడ ఉండాలి జత
జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదు, వెంట వెంటనే రావాలి.
రావాల్సిందే. మా మంచి వస్తారు వచ్చింది.
లైటింగ్ ఏర్పాటు లేదండి.
ఏం లైటింగ్ పెట్టంగా
సహకరించి అందరూ కూడా త్వర త్వరగా వచ్చి ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవాలి.
అందరికి మంచిదేగా పగలైపోవటం నైట్ ఎంత.
ఓకేనా? ఇప్పటి వరకు కూడా సీనియర్స్ విభాగంలో పాల్గొన్న జతలకు మాత్రమే ప్రవేశం కలదు. శ్రీ నందతేజ డైరీ ఫామ్, ఇప్పర్ల చిన్న వెంకటేశ్వర్లు గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. మీ సీటు తీసుకోవాలండి. మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
ఒకటి వచ్చిందా?
భోజనం 10:30 కోర్టులో ప్రవేశపెట్టాలి.
ఏమి ఇచ్చినా భోజనం లాభం లేదులే.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆలా మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమా
టోకన్లు ఇచ్చి ఏం చేద్దాం? టోకన్లు ఇచ్చి ఏం చేస్తున్నాం మేము? నిన్న భోజనాలు అంటే మీరు టైం తప్పినా 2.5
తోలికాడికి వెళ్తాం కానీ ఇడిగా వెళ్తాం
ఏడవ జతగా పోటీకి రావాలి.
ఒక్క
కావాలిగా. తోలకం చూసుకుని వెళ్తాం కానీ
శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో Shri Vijayalakshmi Nandi breeding bull centre, LM Sambasivarao గారు, లింగాయపాలెం, సింగమలై రెడ్ మిర్చ్ వారి తరఫున 10వ జతగా పోటీకి రావాలి. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, బసవా సామ్రాట్. రెండవ జతగా పోటీకి రావాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, తెలంగాణ రాష్ట్రం, భీముడు సవ్యసాచి. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. RR bulls D Rohan Babu గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమొండి.
అంటే పేర్లేదు.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గొటిక
అన్నా అన్నా నువ్వు ఇక్కడ రానా.
రోడ్డు కవర్ ఎక్కువ
సిద్దిక్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా, గుంటూరు గిత్త, ఎర్రగుంట్లపాడు ఇంటి గిత్త.
నిన్న క్రౌడ్ ఎక్కువ ఉంది.
భోజనం వాటర్ కూడా ఇవ్వాలి అక్కడ.
మేము నిన్న వచ్చింది మీకు అర్థమైందిగా.
11వ జతగా పోటీకి రావాలి.
ఇలా మడిచిన పెడతాం మీకు. మడిచిన పెడతాం నీకు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా.
నమస్కారం. ఒకసారి 10ంటికి ప్రారంభించారు, 10:30
వీరసింహ నంది నాలుగో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లెజెండ్ జయసింహ మూడో జతగా పోటీకి రావాలి. శ్రీ సాయి నాగేంద్ర స్వామి రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా.
ఇగో
కంబైన్డ్. ఆరో జతగా పోటీకి రావాలి.
ఇస్తే ఇల్లు పోయి తిని వాళ్ళకి భోజనం లేదట.
కల్లం కిరణ్ కుమార్ రెడ్డి గారు, కలవారిపాలెం కంబైన్డ్.
నేను వాడు ఈడు అడ్డం పెట్టుకుని తిన్నాను.
అంతేనా?
అది లేదు ఇవాళ టికెట్ వస్తే
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూబెన్ బుల్స్ డి సాహిల్ గారు, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా. ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. బ్రహ్మయ్య బాబాయ్. 12 ఆఖరి జత.
నీకు భోజనం
జూనియర్ విభాగంలో మొత్తం 12 జతలకు పేరు నమోదు చేసుకుని కమిటీ వారి ఆధ్వర్యంలో డ్రా తీసామండి.
ఏదైనా ఒకళ్ళిద్దరు ఎక్కువ ఉన్నా చెప్పండి, ఇస్తాం. మీ కూడా 10 మంది కంటే ఎక్కువ ఉన్నా భోజనానికి వచ్చేవాళ్ళు టికెట్లు తీసుకోండి.
మొట్టమొదటి జతగా శ్రీ నందతేజ డైరీ ఫార్మ్స్ ఇప్పర్ల చిన్న వెంకటేశ్వర గారు, హనుమాన్ జంక్షన్, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు 10:30 కోర్టులో ప్రవేశపెట్టాలి. రెండో జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, బసవా సామ్రాట్ జత. మూడో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, లెజెండ్ జయసింహ. నాలుగో జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం కంబైన్. శ్రీ ఓసరమ్మ తల్లి ఆశీస్సులతో ఏగినాటి ఓసరారెడ్డి గారు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, కాజీపురం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, వీరసింహ నంది. ఐదో జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రూబిన్ బుల్స్ డి సాహిల్ గారు, బేస్తవారిపేట, ప్రకాశం జిల్లా. ఆరో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ సాయి నాగేంద్ర స్వామి ఆశీస్సులతో రేణుక అంకమ్మ తల్లి ఆశీస్సులతో కల్లం శివారెడ్డి గారు, ఎర్రగుంట్లపాడు కంబైన్ కల్లం.
కల్లవారిపాలెం కంబైన్. ఏడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆలా మోహన్ రావు గారు, గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా, రామా భీమా. ఎనిమిదవ జతగా శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, తెలంగాణ రాష్ట్రం, భీముడు సవ్యసాచి. తొమ్మిదవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, మొండి జగమొండి. 10వ జతగా శ్రీ కృష్ణవేణమ్మ ఆశీస్సులతో శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, సింగమలై రెడ్ మిర్చ్. 11వ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో గొటికే హెతిక్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా, గుంటూరు గిత్త, ఎర్రగుంట్లపాడు ఇంటి గిత్త. మొత్తం 12 జతలు. 12వ జతగా పోటీకి రావాల్సిన వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం శివసాగర్ గారు, గోపాలవారిపాలెం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. 12 జతలండి ఈరోజు జూనియర్ విభాగానికి 10 గంటల 30 నిమిషాలు స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ కార్యక్రమం తిలకించి ఈ కార్యక్రమం
టైం టు టైం అందరు రండి అయ్యా.
పదం బండి.